శాసనసభ్యులుగా ఆ రోజు రౌతు సూర్యప్రకాశ్రావు గారు, పార్లమెంట్ సభ్యులుగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు. అందరి యొక్క సహకారంతో ఈ నగరం అందరిది, అలాగే మహనీయులు కూడా అందరి వారు, అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం చేశాం. ఇప్పుడు కూడా తప్పకుండా అక్కడ సంఘీయుల యొక్క గౌరవం తగ్గకుండా కూటమి నాయకులు అందరం కూడా వెళ్ళి వాళ్ళతో కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేస్తామని ఆవిడకి హామీ ఇవ్వడం ఈరోజు మేము చేశాం. ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. నివాళులంటే జయంతి రోజున వర్ధంతి రోజున గుర్తు చేసుకోవడం కాదు, ఆయన యొక్క ఆశయ సాధనకి ఆయన యొక్క ఆలోచనల్ని ఆచరణలో పెట్టగలిగితేనే అసలైన నివాళిని తెలియచేస్తూ కూటమి ప్రభుత్వం కల్లుగీత కులాలకి అన్ని విధాలుగా కూడా ఆదుకుంటా ఉంది. ఉదాహరణలు రెండు చెప్తాం. కల్లుగీత కార్మికులకి లిక్కర్ షాప్ లో 10% రిజర్వేషన్ కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని గర్వంగా చెప్తా ఉన్నాం. అక్కడతో ఆగల, కల్లుగీత కార్మికుల కష్టం తెలిసి, వాళ్ళ సాధక బాధకులు తెలిసి ఇప్పుడు బారుల్లో కూడా 10% ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే 50 సంవత్సరాలు పెంచాను. దాంతోపాటు ఈ రోజున ఒక శాసనసభ్యుడో పార్లమెంట్ సభ్యులు అయిపోతే బీసీ కులాల అభ్యున్నత రాదు. క్షేత్రస్థాయి నుంచి కూడా ఎక్కడికక్కడ రాజకీయ అవసరాలు ఉన్న చోట బీసీలు వాళ్ళకి ప్రాతినిధ్యం వహిస్తున్న జనాభాకి తగ్గట్లుగా బీసీ నాయకత్వం ఎదగలిగితేనే బీసీ కులాల్లో సాధికారత వస్తుంది. దాన్ని గుర్తించే ఈ రోజున అదే కల్లుగీత కులాలకు